నమస్కారం. ఈరోజు రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన రాజ్యాంగ నిర్మించి ఈ దేశానికి దశ నిర్దేశం చేసిన గొప్ప మహనీయుడు. ఆయన అడుగుజాడల్లో మనందరం ఈరోజు రాజ్యాంగ ఫలాలు అనుభవిస్తూ ముందుకు పోతున్నామని తెలియజేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ బా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని విశిష్టమైన గౌరవంతో ఆయన్ని ఆయన యొక్క స్మృతులను పంచతీర్థాలుగా డెవలప్ చేసి ప్రపంచానికి ఆయన యొక్క విశిష్టతను తెలియజేసేదానికి భారతీయ జనతా పార్టీ కృషి చేసింది. పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ అటల్ బిహారీ వాజ్పేయి నేతృత్వంలోనే ఆయన చిత్రపటాన్ని పార్లమెంట్ సెంట్రల్ హాల్లో పెట్టడం జరిగింది. అలాగే ఆయన జన్మించిన స్థానం, పరినిర్వాణం చెందిన స్థానం, శిక్షా భూమి, అలాగే అతను నివసించిన ప్రాంతం, అతను దీక్షా భూమి, ఇటగా ఐదు పంచతీర్థాలుగా డెవలప్ చేసి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నేతృత్వంలో ఆయనకి విశిష్టమైన గౌరవాన్ని అందించిందని తెలియజేస్తున్నాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా కావలి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులర్పించి పుష్పాంజలి ఘటించడం జరిగింది. అయితే ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ నిర్మాతగా ఈ దేశానికి అనేక రకాలైన దశ దిశ నిర్దేశించిన మహోన్నతమైన వ్యక్తి. ఆయన్ని ఆశయాలను కొనసాగిస్తూ నేటి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే సూచనలు ఇచ్చి చేశారో దాన్ని కొనసాగించడంతో పాటు ప్రతి ఒక్కరు కూడా అట్టడుగు వర్గాలు, బడుగు బలహీన వర్గాలకి ఈ సంక్షేమ పథకాలు చేరటానికి ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగంలోని కొన్ని అంశాలు కాబట్టి ఆయన్ని మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకున్నాం. ఈ సందర్భంగా మేము అందరం కూడా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నివాళులర్పిస్తూ ఆయన పుట్టిన ప్రాంతాన్ని, నిర్యాణం చెందిన ప్రాంతాన్ని, విద్యాభ్యాసం చేసిన ప్రాంతాన్ని, ఆయన రాజ్యాంగాన్ని నిర్మించిన ప్రాంతాన్ని పంచ పంచతీర్థాలుగా ప్రకటించి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాల్ని భారతదేశమే కాదు యావత్ ప్రపంచం కూడా గుర్తించే విధంగా కేంద్ర ప్రభుత్వం, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకెళ్ళటం చాలా సంతోషదాయకం. ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా విద్యావంతులు అవుతున్నారంటే, ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నారంటే ఈరోజు భారతదేశం ప్రపంచ దేశాల్లో మూడో స్థానానికి స్థానానికి ఆర్థిక స్థితికి రావటానికి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలు, ఆయన సూచించిన సలహాలు కాబట్టి ఈరోజు మనం అందరం కూడా ఘన నివాళులు అర్పించుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఈరోజు డాక్టర్ భీమ్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా కావలి పట్టణ శాఖ భారతీయ జనతా పార్టీ వారి ఆధ్వర్యంలో ఈ నివాళులు అర్పిస్తున్నాము. ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో మన అందరికీ కూడా అదృష్టమని చెప్పాలి. డాక్టర్ అంబేద్కర్ జీ స్వయంగా అస్పృశ్యత అనేది అనుభవించారు. అస్పృశ్యత లేకుండా ఈ దేశంలో చేయాలనే ఒక సంకల్పంతో ఆయన రాజ్యాంగ నిర్మాణం చేశారు. ఆ రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా ఈ రోజున మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అందరము సంవత్సరానికి ఒక దఫా ఆయన వర్ధంతి జయంతి సందర్భంగా గుర్తు చేసుకుంటుంటే ఆయన ప్రతిరోజు ఆయన నిర్మా ఆ రోజు నిర్మాణం చేసిన రాజ్యాంగాన్ని ఒక జ్ఞాపకం తెచ్చుకుంటూ ప్రతి అడుగులో కూడా అంత్యోదయము ఈ అస్పృశ్యత అంట పారద్రోలి దళితులను, నిమ్న జాతుల వారిని అత్యున్నత స్థితిలో ఉంచాలనే ఒక ధ్యేయంతో వారు చక్కటి పరిపాలన నిర్వహిస్తున్నారు. అన్నీ కూడా ఈ రోజున అమలు అవుతున్నాయి. మనం అందరం కూడా అభివృద్ధిని చూస్తున్నాము. కాబట్టి దీని మూలకంగా అంబేద్కర్ జీకి నివాళులు అర్పిస్తూ మన గౌరవ ప్రధానమంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యాభై తొమ్మిదవ వర్ధంతిని జరుపుకుంటున్నాము. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రచించినటువంటి రాజ్యాంగం ఈరోజు భారతదేశంలో ఉన్నతమైనటువంటి పదవులు అనుభవించడానికి ఇది ఒక మార్గంగా ఏర్పడింది. ఈరోజు ఎంపీలు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, జడ్పీటీసీలు అయితే, ఎంపీటీసీలు అయితే, ఇవన్నిటికీ కూడా పదవులకన్నిటికీ కూడా కారణం, మూల కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగమే దీనికి కారణం. కాబట్టి ఈరోజు రిజర్వేషన్ ప్రతిఫలాల్ని ప్రజలు అనుభవిస్తున్నారంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. బిఆర్ అంబేద్కర్ గారిని ఆ రోజు కమ్యూనిస్టులు కానీ ఆ రోజు పరిపాలన చేస్తున్న కాంగ్రెస్ వాళ్ళని ఓడించడం జరిగింది. ఆ రోజు భారతీయ జనతా పార్టీకి పూర్వం భారతీయ జనసంఘ ఉన్నటువంటి భారతీయ జనసంఘ్ ఆ రోజు అంబేద్కర్ గారిని గెలిపించడం జరిగింది. అలాగే ఇన్ని సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ ఏ రోజు కూడా ఆ పార్లమెంట్లో ఆయన కనీసం ఫోటో కూడా పెట్ట పెట్టకుండా చేశారు. డాక్టర్ ఈరా మన అటల్ బిహారీ వాజ్పేయి గారు వచ్చిన తర్వాత ఆయన చిత్రపటాన్ని పార్లమెంట్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా మోడీ గారు వచ్చిన తర్వాత ఆయన నివసించినటువంటి ప్రాంత అన్ని ప్రాంతాలను ఐదు ప్రాంతాలను కలిపి పంచతీర్థాలుగా చేసి వాటిని అభివృద్ధి చేయడం జరిగింది. కాబట్టి మోడీ గారు ఈ అంబేద్కర్ గారి విషయంలో చాలా చాలా రాజ్యాంగపరంగా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల కోసంగా ఆయన చాలా చేయడం జరిగింది. ఏ ప్రభుత్వం చేయనటువంటి పనులు ఈరోజు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అంబేద్కర్ కోసం చేయడం జరుగుతుంది.
బిఆర్ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పిస్తున్నాం మహిళా లోకం తరపు నుంచి. మహిళలకి ఆ రోజు మహిళా హక్కులు ఏమి అవసరం లేదన్న టైంలో బిఆర్ అంబేద్కర్ కలగజేసుకొని ప్రతి మహిళకి పురుషులతో పాటు సమాన హక్కులు ఉండాలి, సమానమైన చదువులు ఉండాలి, ఉన్నత స్థానంలో మహిళ ఉండాలన్న ఉద్దేశంతో ఆ రోజు మహిళకి ప్రత్యేక హక్కులు అనేది ఏర్పాటు చేశారు. ఈ రోజు మహిళా లోకం ఈ స్థాయిలో ఉందంటే అది బిఆర్ అంబేద్కర్ పెట్టిన భిక్ష అని చెప్పేసి ప్రతి మహిళకి నేను ఈ రోజు తెలియజేస్తున్నాను. ఆ రోజు మహిళకి ఓటు హక్కు అవసరం లేదన్నారు, కానీ బిఆర్ అంబేద్కర్ మహిళ మహిళలకి ఓటు హక్కు ఉండాలి అని పొందుపరిచారు. మహిళలకి ప్రసూతి సెలవుల్ని ఏర్పాటు చేసి ఆ టైంలో కూడా వేతనం వచ్చేలాగా ఒక మహిళలకి ఏర్పాటు చేసిన ఘనత బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు. ఈ రోజు ప్రతి మహిళ దాన్ని ఆదర్శంగా తీసుకొని బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పిస్తున్నారు. మహిళా లోకాన్ని ముందుండి నడిపించే దానిలో ఈ రోజు నరేంద్ర మోడీ గారు బిఆర్ అంబేద్కర్ గారి దారిలోను నడుస్తూ మహిళలకు ప్రత్యేక ప్రతి స్థానంలోనూ ఈరోజు రాకెట్ నడిపే కాడి నుంచి ఆ మహిళ మా చిన్న స్థాయిలో ఉన్న మహిళల వరకు కూడా ఇండస్ట్రియలిస్ట్ గాను, మహిళా అభ్యున్నతికి గాను, వాళ్ళు దేశ సేవ కోసం అంకితమయ్యే దాని విషయంలో గాను ప్రతి ఒక్క విషయంలో కూడా మహిళలు పురుషులు ఇందులో తీసుకోరని, మహిళలే ముందు ఉండి నడిపిస్తారనే దేశాన్ని ఈరోజు మన రాష్ట్రపతి ముర్ము గారిని కూడా ఒక అత్యున్నతమైన స్థానంలో నిలిపి మహిళలకు ఒక ఘనమైన స్థానాన్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కుద్ది, భారతీయ జనతా పార్టీ దక్కుద్ది. ఈ రకమైన రాబో రోజుల్లో కూడా చట్టసభల్లో అన్ని రకాలుగాను అన్ని రిజర్వేషన్లు అమలుపరిచి మహిళని అత్యున్నత స్థానంలో పెట్టేదానికి ఆ రోజు అంబేద్కర్ పెట్టిన ఏర్పాట్లు ఈ రోజు నరేంద్ర మోడీ గారు నిర్వర్తిస్తున్నారు. అలాంటి మహానుభావులకి అంబేద్కర్ గారికి నివాళులు అర్పిస్తూ ఈరోజు ఘనంగా జోహార్లు అర్పిస్తున్నాం. జై హింద్, జై భారత్.
భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతిలో ఈరోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి పట్టణ అధ్యక్షులు కిరణ్ గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు బ్రహ్మానందం గారు, అదేవిధంగా నెల్లూరు జిల్లా జనరల్ సెక్రటరీ మాల్యాద్రి గారు, అదేవిధంగా సివి సత్యం గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అమలా గారు, ఇంకా చాలామంది ఇక్కడ ఉన్న పలుసు వెంకటేశ్వర గారు, సన్నిగంటి సేన కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు, అదేవిధంగా రమణారెడ్డి అడ్వకేట్ అండ్ బీజేపీ, అదేవిధంగా ఇంకా చాలామంది భారతీయ జనతా పార్టీ పార్టీ కార్యకర్తలు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం అనేది చాలా సంతోషం. ఎందుకంటే సంవత్సరానికి ఈ దేశాన్ని ఒక దశ దిశ ఏర్పాటు చేసినటువంటి రాజ్యాంగాన్ని అనేక మందితో కూడి రచించి ఒక ఈ దేశానికి గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. వారిని మనం ప్రతి సంవత్సరం స్మరించుకోవడం అనేది మన బాధ్యత, భారతీయుల బాధ్యత. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం అనేకమైనటువంటి రాజ్యాంగ రాజ్యాంగంలో అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి, పొందుపరిచినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మనందరం కూడా గమనిస్తే ఈరోజు చాలామంది విద్య విద్యలో కావచ్చు, వ్యాపారాల్లో కావచ్చు ఈరోజు ముందున్నారంటే అది డాక్టర్ బిఆర్ గా బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన అని చెప్పి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మనం ఇప్పుడే చెప్పారు మన వాళ్ళందరూ కూడా, ఆయన్ని గత ప్రభుత్వాలు అంబేద్కర్ గారిని పట్టు పట్టించుకునేవి కాదు. ఎందుకంటే ఆయన పోటీ చేసినప్పుడు ఓడించింది కాంగ్రెస్, కమ్యూనిస్టులు. అలాంటి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఈ దేశంలో ఆయన ఎక్కడైతే పంచతీర్థాలుగా చదువుకున్నది కావచ్చు, ఆయన తిరిగిన ప్లేసులు కావచ్చు, అన్నీ కూడా గుర్తించి ఆ ప్లేసులంతా కూడా హిస్టారికల్గా ఏదైతే తీర్చిదిద్ది ఈరోజు ఒక అద్భుతమైనటువంటి వాతావరణం తీసుకొచ్చినటువంటి బిఆర్ అంబేద్కర్ గారిని గుర్తు చేసుకుని ప్రతి చిన్న వయసున్న పిల్లవాడి దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర కూడా గుర్తు చేసుకునే ఆలోచన తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన నరేంద్ర మోడీ గారు. ఆయన యొక్క సంక్షేమ పథకాలు ఆయన ఏదైతే ఆలోచన చేశారో ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆ ఆలోచనలు ఆయన్ని సద్వినియోగం చేస్తూ ఆయన ఆలోచనలు ముందు పెట్టి ఈరోజు భారతదేశాన్ని నడిపిస్తున్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పి మనందరం కూడా గుర్తుపెట్టుకొని ఆయన యొక్క అడుగుజాడలో నడిచి మన యొక్క ఆయన ఆలోచనలు ముందుకు తీసుకోవాలని అందరిని కూడా కోరుతున్నాం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అమర్ high doctor BR Ambedkar, Amar high doctor BR Ambedkar.